హాయ్ ఫ్రెండ్స్ వెల్కమ్ టు మై ఛానల్ ఆల్ ఫ్రెండ్స్ గుడ్ మార్నింగ్ ఫ్రెండ్స్ ఈ వీడియోలో ఢిల్లీ మార్కెట్ టమాటో ధరలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం ఫ్రెండ్స్ నిన్నటి మీద ఏమైనా ధరలు పెరిగాయా లేదు తగ్గాయా స్టాక్ ఏమైనా పెరిగిందా లేదు తగ్గిందా ఎలా ఉన్నాయి ధరలు ఢిల్లీ మార్కెట్లో అయితే ఈ వీడియోలో ధరలు అయితే ఎలా ఉన్నాయో తెలుసుకున్నాం తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్ మన వీడియో చూసే వాళ్ళు ఇంతవరకు లైక్ ఇకపోతే కనుక ఒక చిన్న లైక్ ఇచ్చి వీడియో చూడండి ఫ్రెండ్స్ మీరు ఇచ్చే లైక్ వల్ల ఎంతో సపోర్ట్ ఎంతో ఎంకరేజ్ చేసినట్టు ఉంటుంది కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి పక్కనే ఉన్న గంట ఘంటసీమలు క్లిక్ చేసి ఆల్ అనే దాన్ని క్లిక్ చేశారంటే అందరికంటే ముందుగా ఈ ఢిల్లీ మార్కెట్ ధరలు అయితే తెలుసుకోవచ్చు అనమాట ఈ ఢిల్లీ మార్కెట్లో ఇరవై ఐదు కేజీలు బాక్సులు ఫ్రెండ్స్ అలాగే ఢిల్లీ మార్కెట్లో నాలుగు మండీలు అయితే ఉంటాయి ఒక్కొక్క మండి ఒక్కొక్క టైమింగ్లో మార్కెట్ అనేది జరుగుతుంది అనమాట ఇప్పుడు ఈ ఢిల్లీ మార్కెట్లో ఎలా ఉన్నాయి ధరలు ఈరోజు చెందన శనివారం ఇరవై రెండో తారీఖున నవంబర్ నెల రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం ఈ ఢిల్లీ మార్కెట్లో టమాటా ధరలు ఎలా ఉన్నాయో చూద్దాం ఫ్రెండ్స్ ఢిల్లీ మార్కెట్లో టమాటా ధరలు అనేది బాగానే పోతున్నాయి ధరలు అనేది ఈ ఢిల్లీ మార్కెట్లో నాలుగు మండీలు అయితే నాలుగు మండీల్లోనూ ఒకే విధంగా రేట్లు అనేది భారీగానే పోతున్నాయి ఫ్రెండ్స్ అలాగే ఎంతవరకు ఉన్నాయి ధరలు అనేది ఈ వీడియోలో తెలుసుకున్నాం అలాగే ఢిల్లీ మార్కెట్లో ఇరవై ఐదు కిలోల బాక్సులు అనమాట త్రీ గ్రేడ్ కాయలు నాసుకాయలు పొడికాయలు అన్ని క్వాలిటీ టమాటా చూసుకుంటే కనుక వంద రూపాయల నుంచి రెండు వందలు మూడు వందలు నాలుగు వందల వరకు అయితే టాప్ ధరలో పోతున్నాయి సెకండ్ క్వాలిటీ చూసుకుంటే కనుక నాలుగు వందల నుంచి ఐదు వందలు ఆరు వందలు ఏడు వందలు ఎనిమిది వందల వరకు అయితే తొమ్మిది వందల వరకు అయితే టాప్ ధర పోతున్నాయి సెకండ్ క్వాలిటీ ఇంకా ఫస్ట్ క్వాలిటీ టాప్ అండ్ టాప్ రేట్ చూసుకుంటే కనుక తొమ్మిది వందల నుంచి వెయ్యి రూపాయలు పదకొండు వందలు పన్నెండు అయితే టాప్ పోతున్నాయి ఢిల్లీ మార్కెట్ పన్నెండు వందల టాప్ ధర పన్నెండు అయితే టాప్ ధర పోతున్నాయి ఢిల్లీ మార్కెట్లో ఈ ఢిల్లీ మార్కెట్కి టమోటా ఎక్కడి నుంచి వెళ్తుందంటే మదనపల్లి నుంచి అలాగే గురంకొండ చిక్మంగళాపూర్ నుంచి అనంతపురం నుంచి అయితే పోతుంది ఫ్రెండ్స్ మంచి క్వాలిటీ పోవటం వల్ల ధరలు అనేది ఢిల్లీ మార్కెట్లో తగ్గకుండా పోతున్నాయి బాగానే ఉన్నాయి ధరలు ఓన్లీ ఢిల్లీ మార్కెట్ అనే కాదు అన్ని మార్కెట్లోనూ రేట్లు అనేది సూపర్గా పోతున్నాయి ఫ్రెండ్స్ మన వీడియో కనుక నచ్చితే తప్పకుండా లైక్ చేయండి షేర్ చేయండి కామెంట్ చేయండి